హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. కొంచెం ఒంట్లో అయితే బాగోక లాంగ్ వీడియో అయితే పెట్టట్లేదు అనమాట టూ డేస్ నుంచి. మా బాబు చూసారా? హాయ్ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం నీరసంగా ఉండి ఒంట్లో బాగుండట్లేదండి, అందువల్ల ఏంటంటే వీడియో తీయలేకపోతున్నాను. లాంగ్ వీడియో షార్ట్స్ అయితే పెడుతున్నాను కానీ లాంగ్ వీడియో అయితే కొంచెం తీయలేకపోతున్నాను అనమాట. అందుకే ఇవాళ తీద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. అదేంటి అంటే మనం మేము డ్రెస్సెస్ ఇచ్చాము కదండి మిషన్ దగ్గర, పక్క ఊరు అయితే మంగళం అని చెప్పి ఒక ఊరు ఉంటుంది, అక్కడ అయితే ఇవ్వడానికి వెళ్తున్నామని చెప్పాను కదా. వాళ్ళైతే ఇంతకీ మా హస్బెండ్ వాళ్ళకి చుట్టాలు ఆవిడే ఆవిడ, కానీ ఫిఫ్టీన్ సెవెంటీన్ డేస్ అయితే పెట్టుకుందనమాట కుట్టకుండా. లాస్ట్ టూ డేస్లో కుట్టయితే ఇచ్చారు నాకు. అవునవును, అవి ఇప్పుడు ఎలా వచ్చినాయో మీతో చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇది ఇది ఉంది కదండి ఈ క్లాత్, అదే ఈ టాప్, ఇది ఇంకా ఇది ఒక ఒక మెటీరియల్ ఒక మెటీరియల్ అనమాట. అంటే ఇది ప్యాంట్, ఇది టాప్. నేను ఏం చేశానంటే ప్యాంట్ క్లాత్ కూడా టాప్లా కుట్టించేసుకున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం టాప్స్లో అయితే మనకి యూజ్ అవుతాయి కదా అని చెప్పి బాగానే కుట్టారండి. అంటే విలేజ్ కదా, నేను మెడలు అవి కూడా కొంచెం బాగా పైకి పెట్టే కుట్టించుకున్నాను. నైట్ అంతా ఇవి కూర్చుని సైడ్లో అయితే కుట్లు ఇప్పుకున్నాం అనమాట. ఎందుకంటే బాగా టైట్ కుట్టేశారు ఆవిడ. సైడ్లో అయితే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారు. ఇన్ని ఉన్నాయి కాబట్టి కుట్లు అయితే ఇప్పుకున్నాను. ఇప్పుడు ఇంకా వేసుకునేది చూడలేదు, నైట్ అయితే వేసుకుని చూశాను, అన్నీ చాలా టైట్గా ఉన్నాయి, తీయలేక తీయలేక తీసాను. సరే కుట్లు ఇప్పవండి అంటే కుట్లు ఇప్పితే నేను సగం మా హస్బెండ్ సగం అయితే కుట్లు ఇప్పుకున్నాం అనమాట. ఇవి పిక్స్ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇది ప్యాంట్ క్లాత్ అండి, టాప్ అయితే కుట్టించుకున్నాను. అంటే మనకి ఒక టాప్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడినట్లు లెక్క అనమాట. మొత్తం పన్నెండు వందలు అయితే అయ్యింది అన్నింటికి. దానికి షాల్ అనమాట, ఇది రెండింటికి యూస్ చేసుకోవచ్చు ఈ ఈ సెట్. అని నేను చెప్పాను కదా ప్యాంట్ కూడా టాప్ కుట్టించేసుకున్నానండి అని. ఇంకోండి ఇది టాప్, నార్మల్గా అయితే ఇది టాప్. తాగు మంచినీళ్ళు తాగు, మంచినీళ్ళు తాగు, తాగు తాగు. మా బాబుకి దాహం వేస్తున్నట్టుంది, అక్కడ పాల బాటిల్ ఉంటే మంచినీళ్ళు తాగుతున్నాడు అనమాట. తాగు. చాలా బాగున్నాయండి, బాగానే కుట్టారు, నీట్గా కుట్టారు. అన్నింటికి తాళ్ళు పెట్టేశారు ఆవిడ. నేను తాళ్ళు పెట్టమని చెప్పలేదు, సరే పోనీలే బాగానే ఉన్నాయి కదా అన్నారు మా హస్బెండ్ కూడా. నెక్స్ట్ కూడా నేను అన్ని చిన్నగానే పెట్టించుకున్నాను అనమాట. కుట్లు కూడా బాగా వేశారండి, చాలా బాగా కుట్టారు. ఇదిగోండి ఇది కూడా ఒక సెట్, మెటీరియల్ మెటీరియల్ సెట్ ఇది. ఇది వచ్చి ప్యాంట్ క్లాత్ అనమాట. దీన్ని టాప్ కుట్టించేసా.
ఏ దీనికి టాప్ మామూలుగా దీనికి టాప్ అయితే ఇదనమాట. దీన్ని కూడా నేను టాప్ కుట్టించుకున్నాను. ఎల్లో కలర్ బాగుంది కదా. ఇవి డ్రెస్సులు ఎప్పుడు తీసానంటే నాకు పెళ్ళి కాకముందు తీసిన డ్రెస్సులు అండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆఫర్ పెట్టారంటే, అప్పుడు నేను జాబ్ చేసేదాన్ని కదా, ఆఫర్ పెట్టారు అంటే మా అమ్మగారిని తీసుకెళ్ళి కొనుక్కున్నాను అనమాట. అప్పుడు తీసిన మెటీరియల్స్ ఇప్పుడు కుట్టించడానికి అయితే అవ్వింది. నేనైతే అనుకున్నాను చిరిగిపోతాయేమో, చీనుకుపోయి అంటే చాలా డేస్ అయిపోతే మెటీరియల్ ఒకలా అయిపోద్ది అంటారు కదా, అలాగనే అయిపోయి ఉంటాయేమో అని చాలా భయపడ్డాను. కానీ మెటీరియల్ అయితే చాలా బాగుంది, కాటన్, ప్యూర్ కాటన్. వీటికి లెగ్గింగ్స్ వేసుకుని యూస్ చేసుకుంటే సరిపోతాయి కదండి, అందుకని నేనైతే ఇలా చేశాను అనమాట. ఫస్ట్ నుంచి ఇలాగే చేస్తాం మేము. మా అక్క కూడా, మా అక్క కానీ నేను కానీ ఏంటంటే ఇలా క్లాత్ తీసుకుని కుట్టించుకునేటప్పుడు ప్యాంట్ క్లాత్ కూడా టాప్ కుట్టించేసుకుంటాం అనమాట. అంటే రెడీమేడ్గా తీసుకున్న బట్టలకి కుట్టించుకునే బట్టలకి తేడా ఏమీ లేదు. కుట్టించుకున్న బట్టలు చాలా రేట్ ఎక్కువ కుట్టుపూలకి. ఇవైతే చెప్పాను కదండి మొన్న ట్రెండ్స్లో తీసుకున్న టాపు, సైడ్ అయితే కుట్లు వేయించుకున్నాను. ఇవి చేతులు అయితే చిన్నపిల్లల చేతులు ఇంత ఉంటాయి కదా, అంతంత సైజు కుట్టిందండి ఆవిడ. అన్నీ డబుల్ పైన అయింది. నైట్ అంతా కూర్చుని కుట్లు ఇప్పుకున్నాం. ఇంక ఇవన్నీ మీకు ఓపెన్ చేయట్లేదు, మొన్న ఆల్రెడీ చూపించాను కదా. ఇది నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చారు, బర్త్డేకో ఇప్పుడు అనుకుంటా తీసుకొచ్చారు. అది ఇప్పుడే కుట్టిస్తున్నాను. తో అయ్యో అయ్యో ఆ ఎల్లో కలర్ దానికి ఇది షాల్ అండి, కాటన్ మెత్తగా ఉంది. నాకు ఇలాంటి మెటీరియల్ అంటే నేను ఇష్టం, మెత్తగా ఉంటాయి కదా చమ్కీస్ లేకుండా. ఇది చెప్పాను కదా మొన్న బర్త్డేకి మా హస్బెండ్ ఫీడింగ్ టాప్ లాంటివి తీసుకొచ్చారు, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ సైజు అని. ఇది కుట్లు కుట్లు వేసి ఇంత లా ఇంత సన్నం అయితే చేశాను. ఇదైతే మొన్న అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. దీన్ని కూడా సైడ్స్ అయితే కుట్లు వేయించానండి. ఇదండి టాప్స్ అయితే మాత్రం, సారీ డ్రెస్సెస్ అయితే మాత్రం.